ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా అదరగొడుతుందని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ Latham ఓ social media ద్వారా తెలిపాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని న్యూజిలాండ్ కెప్టెన్ పేర్కొన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, ఇటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. ముఖ్యంగా బౌలింగ్లో చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు టీమిండియా ఆటగాళ్లు. నిన్న జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన సెంచరీ నమోదు చేసి టీమిండియాకు భారీ విజయాన్ని అందించాడని అన్నాడు. విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ Latham ఓ social media ద్వారా పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి ఆటగాడిని నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు న్యూజిలాండ్ కెప్టెన్.